హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel V R Tailors. ఈరోజు వీడియోలో మీకు నేను పైపింగ్, బేసిక్ పైపింగ్ లోడింగ్ పద్ధతిలో ఎలా వేయాలన్నది చూపిస్తాను. మీరు గమనించినట్లయితే బోటిక్స్లో వర్క్ చేసే వాళ్ళు జెంట్స్ ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు. ఇంట్లో మనం స్టిచ్ చేసినట్లు స్టిచ్ చేస్తే వాళ్ళకి ఇన్కమ్ తక్కువ వస్తుంది కాబట్టి ఈ మెథడ్లో వాళ్ళు ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు. కాబట్టి మీకు ఆ మెథడ్ ఏంటో నేను చూపిస్తాను. సింపుల్గా మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసి ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. అందుకే మీకు చిన్న వీడియో నేను షేర్ చేస్తున్నాను. చిన్న చిన్నవి చూసి మీరు స్టార్ట్ చేస్తే మీకు ట్రై చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుందన్న హోప్ తోటి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ముందు లోడింగ్ పద్ధతిలో పైపింగ్ మీకు ఫాస్ట్ మోడ్ పెట్టకుండా చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా ముందుగా పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను. ఈ పైపింగ్ తోటి బ్యాలెన్స్గా ఎలా వేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ముందు నడుముకు వేసుకోవాలి, మనం పాదం ఖర్చుతోటి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. తర్వాత నెక్కుకు వేసుకోవాలి. నెక్కుకు వేసేటప్పుడు చూడండి, మీరు సాగదీయకుండా చాలా బ్యాలెన్స్గా వేసుకోవాలన్నమాట. పైపింగ్ ఉన్నటువంటి డిమాండ్ ఎప్పుడూ కూడా క్రేజీ అన్నమాట. మోడల్ బ్లౌజెస్ కూడా మనం ఎక్కువగా ప్యాటర్న్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి కూడా మనకి ఇలా లోడింగ్ పద్ధతిలో వేస్తే బోటిక్లో అయితే సెవెన్ టు థౌజండ్ వరకు తప్పకుండా ఛార్జ్ చేస్తారు. అదే వాళ్ళ సీక్రెట్ అన్నమాట ఈ పైపింగ్ మెథడ్. అదేవిధంగా మనం ఇంట్లో ఉండి స్టిచ్ చేసినా కూడా అట్లీస్ట్ మీరు రోజుకి ఒక ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్నా మీరు ఇంటి పని చేసుకొని మీ వర్క్ చేసుకొని చక్కగా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు మంచి ఇన్కమే వస్తుంది. ఇదిగోండి, ఇలా బ్యాలెన్స్గా చూసారా, నేను ఇక్కడ నెక్ చుట్టూ కరెక్ట్ రౌండ్గా ఇదే విధంగా వేసుకోవాలి. కొంతమంది ఇంతకుముందు నన్ను డౌట్ అడిగారు, అక్క పైపింగ్ వేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు తీసుకోవాలా అని. అసలు అవసరం లేదు. మీరు నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తారు అదే అదే విధంగా కట్ చేయాలి. మీరు ఎటువంటి ఎక్స్ట్రాస్ తీసుకోక్కర్లేదు. చూడండి, ఈ క్లాత్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్న తర్వా ఉన్న క్లాత్ అయినా సరే మనం పైపింగ్ వేసిన తర్వాత మీకు అసలు లోపల క్లాత్ అనేది కనిపించదు. అదే ఈ సీక్రెట్ అన్నమాట. ఇలా లోడింగ్ వేస్తే అదే సీక్రెటు. చూడండి, ముందు మనం నడుం దగ్గర స్ట్రైట్ చేసుకోవాలి. దానివల్ల మనకి పైన నెక్కు కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. అందుకోసం నేను ఎప్పుడు కూడా ఇలా నడుం వేస్తే స్ట్రైట్ వస్తుంది కాబట్టి ఇక నెక్స్ట్ నెక్ కుట్టేస్తాం. ఇదిగోండి, మనం ఒకే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కువ ఎక్కడా కూడా లాగదీయ లాగొద్దు. మీరు చూడండి, నేను ఇట్లా ఫ్రీ హ్యాండ్ వదులుతున్నాను కదా, అదే విధంగా చూసారు కదా మీరు, సెవెన్ మినిట్స్లో మనం బ్యాక్ పార్ట్ రెడీ చేయొచ్చు. నేను ఇక్కడ ఎటువంటి ఫాస్ట్ మోడ్ పెట్టలేదు. అదేవిధంగా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి, ఎక్స్ట్రా చిన్న పీస్ ఉన్న కట్ చేయాలి. ఇదే అన్నమాట సీక్రెట్. ఏంటంటే మనం లోడింగ్ పల్చటి క్లాత్కి వేసినప్పుడు ఆ క్లాత్స్ ఏవి కూడా ఎక్స్ట్రాస్ ఉండకపోతే మనకు ఆ నీట్ అనేది ఆ నెక్ చుట్టూ నీట్గా కానీ నడుము దగ్గరైనా సరే ఎక్స్ట్రా క్లాత్ కనిపించదు. నెక్స్ట్ నెక్, ఇదిగోండి, అందుకే మీకు నడుము వేయటం చూపించాను. ఫస్ట్ ఫస్ట్ నడుమేస్తే స్ట్రైట్ అవుతుంది. తర్వాత ఇట్లా నెక్ చుట్టూ మనం నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎక్కడా కూడా మనం సాగదీయొద్దు. ఇలాగే హ్యాండ్స్ ఇలా పెడితే మనకి ఈక్వల్ వస్తుందన్నమాట. ఇదిగోండి మీరు చూడండి, ఎక్కడ సాగదీయకుండా అదే బ్యాలెన్స్గా ఎంత జారిపోయే క్లాత్ అయినా ఎంత పలుచటి క్లాత్ అయినా తప్పకుండా మీకు నీట్ పైపింగ్ వస్తుంది. చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు, నేను ఇక్కడ కార్నర్స్ తిప్పేటప్పుడు గమనించండి, పాదం పైకి లేపుతున్నాను, సూది కిందకు ఉంటుంది. ఈ ఒక్కటి ఫాలో అవ్వండి మీరు నెక్స్ట్ తిప్పేటప్పుడు, అంతే. ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా కూడా యాజ్ it is నేను చూపించినట్లు స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేస్తే మీకు విసుగు లేకుండా ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేయొచ్చు. కస్టమర్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది పైపింగ్కి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి మనం స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ అంతా లెవెల్గా కట్ చేసుకుంటూ రావాలి. మీకు ఇక్కడ నేను కాపర్ కలర్ పైపింగ్ వేసాను, గమనించండి. ఆ కలర్ అనేది మనకి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఉంటుంది కదా ఎక్స్ట్రా, అది కూడా మొత్తం లెవెల్గా కట్ చేసుకుంటే చూడండి ఇక్కడ మీకు ఇప్పుడు కనిపించట్లేదు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఎక్కడా కూడా. ఇదిగోండి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇట్లాగా టక్స్ పెట్టుకోవాలి సిజర్ తోటి, చిన్నగా పెట్టండి. మనం మెయిన్ క్లాత్ అనేది పైపింగ్ కట్ అవ్వకూడదు అనమాట. చిన్న నొక్సిస్తే మనం అలా టక్స్లు ఇవ్వడం వల్ల ముడత రాదు రౌండ్ కుట్టేటప్పుడు. ఇప్పుడు రివర్స్ చేసేసుకోండి. ఇలాంటి ట్రాన్స్పరెంట్ క్లాత్లు మనం పైపింగ్ లోడింగ్ పద్ధతిలో వేసేటప్పుడు మధ్యలో ఎక్కడా కూడా దారాలు అడ్డపడకుండా చూసుకోండి. అంటే లోపల మనం ఉల్టా సీదా చేసేటప్పుడు ఏమన్నా చిన్న దారం పీస్ ఉన్నా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఇదిలిచ్చి కరెక్ట్ చేసుకొని ముందు నడుముకి చూపించాను కదా, అదేవిధంగా ఇలా నడుము దగ్గర ముందు పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసే క్రమంలో మీరు సర్దుకుంటూ వేసుకోండి, అదే మనం వేసేటువంటి ఫినిషింగ్ అనమాట. ఓకే, ఇప్పుడు నడుము వేసాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఇలా ఎన్ని బ్లౌజెస్ అయినా మీరు విసుగు లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నెక్ కూడా సేమ్ అదే విధంగా సర్దుకుంటూ, మీరు బిగినర్స్ అయితే, అంటే బిగినర్స్ అని కాదు, మీరు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు లోడింగ్ పద్ధతిలో ట్రై చేసేటప్పుడు ఇలా కొంచెం కొంచెం స్టిచ్ చేసుకుంటూ రౌండ్ తిప్పుకోండి, ఎక్కువ దూరం పట్టుకోకుండా. దానివల్ల మీకు ఎక్కడ కూడా క్లాత్ అనేది పాదం మీద పడకుండా ముడత రాకుండా నీట్గా వస్తుంది. మన హ్యాండ్స్లోనే ఉంటుంది అది సరిచేయటం అనేది. ఓకే, మీకు ఇదిగోండి పైపింగ్ అయితే బ్యాక్ పార్ట్కి క్లీన్గా నీట్గా క్లియర్గా మీకు అయిపోయింది వేయడము. నెక్స్ట్ ఇక పైనుంచి మనం లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. చూడండి ట్రాన్స్పరెంట్గా ఉండింది. మీకు నెక్ దగ్గర ఎక్కడైనా సరే ఒక్క పీస్ కూడా మీకు ఖర్చు అనేది కనిపించదు అనమాట. మనం ఇచ్చిన టక్స్ కూడా కనిపించదు ఆఖరికి. కొంతమందికి అపోహ ఉంటుంది, ఇలా పైపింగ్ వేసినప్పుడు ఆపోజిట్ క్లాత్ కనిపిస్తుంది ఏమోనని. మీరు చూడండి, ఇక్కడ నేను పింక్ కదా, పింకుకి కాపర్ వేసాను. మీరు గమనిస్తే అది గోల్డ్ కూడా కాదు, కాపర్ కలర్. అసలు ఏమైనా కానీ లోపల నుంచి మీకు తెలియట్లేదు అనమాట. చూడండి, ఇక ఐరన్ వేస్తే ఇంకా ఇంకొంచెం కూడా డిఫరెన్స్ ఉండదు, అంత నీట్గా అనేది మీకు బ్లౌజ్ రెడీ అయిపోతుంది.
పైపింగ్ ఉన్న డిమాండ్ ఎప్పుడూ తగ్గట్లేదు మీరు, కాబట్టి తప్పకుండా లోడింగ్ పద్ధతిలో పైపింగ్ నేర్చుకోండి. అందుకోసం మీకోసం బ్యాక్ బ్యాక్ పార్ట్ మాత్రం స్టిచ్ చేసి నేను చూపిస్తున్నాను. ఓకే, తప్పకుండా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అనేది చెప్పండి. ఇలా చిన్న చిన్న వీడియోస్ రూపంలో మీకు నాకు టైం దొరికినప్పుడల్లా మీకు చూపిస్తాను. ఫాస్ట్ మోడ్లో చూపిస్తే మీకు త్వరగా ఇంకా వీడియో అవుతుంది, కానీ మీకు క్లియర్గా అర్థం కాదనమాట. దానికోసం నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను అనమాట. ఓకే, ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయిపోయింది. అదేవిధంగా సేమ్ ఫ్రంట్ పార్ట్కి కూడా నేను వేసేసాను. మీకు అర్థం అవ్వాలని మీరు ట్రై చేస్తారని నేను చిన్న వీడియో అయినా కూడా పార్ట్ వైజ్ షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందో చూడండి క్లాత్. మీకు పైపింగ్ వేసాక బ్లౌజ్ రెడీ అయ్యాక చూడండి మీకు ఏమాత్రం ఖర్చు అనేది తెలియడం లేదు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసేసాను అనమాట నేను. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, మనకి పైన ఎలా ఉండాలో లోపల వైపు మనము ఉల్టా చూస్తే కూడా అదే ఫినిషింగ్ ఉండాలన్నమాట పైపింగ్ వేసిన తర్వాత. ఇలా నేను రెండు ఫ్రంట్ పార్ట్కి వేసేసాను అనమాట. తప్పకుండా హ్యాండ్స్కి కూడా వేయాలి. ఎంత బోర్డర్ వచ్చినా మనం తిప్పి వేస్తే ఉండే లుక్కి పైపింగ్ వేస్తే ఉండే లుక్కి డిఫరెన్స్ ఉంది. కాబట్టి నేను ఏ బోర్డర్ వచ్చినా కంపల్సరిగా హ్యాండ్స్కి కూడా వేస్తాను అనమాట. వీడియో నచ్చిందా? నచ్చుంటే లైక్ చేసి ఎవరైనా టైలర్స్కి టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి. తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి.